హాయ్ అండి, welcome to Jeshwika chinna thalli vlogs. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోనైతే ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న మీషో అండ్ ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్, డ్రెస్సెస్, లెహెంగా చోలీస్ వీడియోస్ అయితే, అలాగే బ్యాంగిల్స్ వీడియోస్ కూడా అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి అయితే చూసేయండి. అలాగే నేను రీసెంట్గా తీసుకున్న నా గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా అయితే నేను మలబార్ గోల్డ్లోనైతే తీసుకున్నానండి. ఆ గోల్డ్ కూడా అయితే ఏదైతే నేను గోల్డ్ తీసుకున్నానో ఆ వీడియో కూడా అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఛానల్లో ఉంది. ఒకసారి అయితే ఆ వీడియో కూడా అయితే చూసేయండి. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే నేను సేమియా కేసరి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చాలామంది యూట్యూబర్స్ అయితే చూపించారు, నేను కూడా ఇది వీడియో తీద్దామని కాదండి, ఎందుకంటే మన ఛానల్ వచ్చేసి మెయిన్ బట్టల గురించే నేను ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. సరేలే చేస్తున్నాను కదా అన్నట్టుగా వీడియో తీద్దాంలే అనేసి అని తీస్తున్నాను. మా హస్బెండ్కి బాగా ఇష్టం ఈ సేమియా కేసరి, సో తన కోసమని నేను చేశాను. వీడియో కూడా తీద్దాంలే పెడదాం ఛానల్లో అన్నట్టుగా ఇంకా వీడియో కూడా అయితే ఒక చేత్తో నేను ఫోన్ పట్టుకొని ఇంకా స్టాండ్కి కూడా పెట్టలేదండి, ఒక చేత్తో చేతిలోనే పట్టుకొని నేనైతే ఈ వీడియో అయితే చేశాను. నేను ఆల్రెడీ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ముందే అయితే వేపుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ వేసేటప్పుడు కూడా అయితే నేనైతే వీడియో తీసానండి, కానీ అది ఎందుకో సేవ్ కాలేదు. మా పాప ఇంకా పక్కనే తిరుగుతూ ఉంటుంది, ఇంకా అందువల్ల నేనేం సేవ్ చేసింది చూడలేదు అనుకుంటానండి. ఫస్ట్ అయితే నేను గిన్నెతో ప్రతిదీ కూడా మీకు కొలతలు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేపేసుకున్నాక నెక్స్ట్ అయితే కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసుకుంటానండి. నెయ్యి వేసుకున్నాక మీకు ఒక గిన్నెతో నేనైతే తీసుకున్నాను చూడండి సేమ్యాలు. ఆ గిన్నెతోనైతే నేను కొలత గిన్నె అండి అది, నాకు ఏది చేసినా కూడా నా గిన్నెతోనైతేనే నేను కొలత ప్రకారంగా అయితే చేస్తాను. ఆ గిన్నెతో మీరు ఏ గిన్నెతోనైతే సేమ్యాలు అయితే తీసుకున్నారో సో అదే గిన్నెతో 2 గిన్నెలు మళ్ళీ వాటర్ తీసుకోండి. పంచదార మాత్రం ఒకటే గిన్నె తీసుకోండి, కానీ ఎక్కువగా తీసుకోవద్దు, కొంచెం వెళ్తూ ఉంచుకోండి. నేను వీడియోలో నేను చూపించిన విధంగా మీరు కూడా చేసుకోండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి వాటర్ అంతా ఇలాగా బాయిల్ అయిపోయింది. బుడగలు బుడగలు వచ్చినప్పుడు అయితే మీరు సేమ్యాలు వేపుకున్న సేమ్యాలు ఉంటాయి కదండి, మీకు నేను ఏ విధంగా వేపుకోవాలో కూడా వీడియోలో చూపించాను చూడండి. ఆ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుంటే సరిపోతుంది. చూడండి వాటర్ అనేది మరిగిపోయాయి. ఇప్పుడైతే సేమ్యాలు అయితే వేసుకోండి. మొత్తం మళ్ళీ మీరు దగ్గర పడేంత వరకు కూడా ఉడకనివ్వాలండి. మన ఛానల్లో ఎక్కువగా బట్టల గురించి చెప్తూ ఉంటాను కదండి, కొంచెం వంటల గురించి అంటే నేర్చుకోవాలండి చెప్పటం. నేను నా ఛానల్ గురించి నేను ప్రమోట్ చేసుకోవడం వల్ల వంట గురించి చెప్పడం కుదరటం లేదు. బట్టల గురించి ఎక్కువ చెప్తూ ఉంటాను కదండి, సో ఆ వీడియో వాటి గురించి చెప్పడం వల్ల మీకు ఈ వీడియో అనేది వెళ్ళిపోతూ ఉంది. నేను ఇంకా నా వాయిస్ అనేది బ్యాక్ వెనకాల అయిపోయింది. చూడండి దగ్గర పడింది సేమ్యాలన్నీ కూడా. దగ్గర పడ్డాక ఇలాగ మళ్ళీ మీరు ఒక్క గిన్నె మాత్రమే చక్కెర అనేది తీసుకోండి, కొంచెం తక్కువగానే తీసుకోండి గిన్నెకి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది మీకు.
స్వీట్ అనేది మీకు ఎక్కువ అనిపిస్తుంది, కొంచెం హెల్త్గానే తీసుకోండి. మళ్ళీ మీరు ఈ చక్కెర వేసాక చూడండి అంత లూజ్ లూజ్ అయిపోతుంది, వాటర్ లాగా అయిపోతుంది. మళ్ళీ అదంతా కూడా మళ్ళీ మీరు దగ్గర పడే వరకు కూడా కలుపుతూనే ఉండాలండి. అలాగే నేను ఫుడ్ కలర్ కూడా అయితే కొంచెం అయితే యాడ్ చేశాను. ఇలా కలుపుతూనే ఉండాలండి. మళ్ళీ ఇది దగ్గర పడే అంతవరకు కూడా మీరు కలుపుతూనే ఉండాలి. అసలు ఈ వీడియో నేను మామూలుగా అలాగా తీస్తున్నానండి. ఇంకా మా పాప అయితే పక్కన చేరి గొడవ గొడవ చేస్తుంది. నాకు ఇంకా ఎలా చెప్తున్నానో కూడా నాకు పక్కకు వచ్చేస్తుంది, ఆరుస్తుంది. చూడండి, మనకు ఒక పాకంలాగా వస్తుందండి. బాగా కలుపుతూ ఉండండి. బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి. చూడండి, దగ్గరికి అయిపోయింది. మీకు చల్లారాక ఏంటంటే మంచిగా ఇలా దగ్గరగా కాకుండా మంచిగా విడివిడిగా కనిపిస్తాయి అన్నమాట. మీకు కనిపిస్తుంది సేమియా కేసరి అనేది. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. ఇది మీ ఆప్షనల్ అండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్వీట్స్కి ఖచ్చితంగా మీరైతే ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి, బాగుంటుంది. మా పాప ఇంకా అసలు ఆగేటట్లేదండి. లాస్ట్లో ఇంకా రెడీ అయిపోయిందండి సేమియా కేసరి అనేది. మీరు లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. రెడీ అయిపోయినట్టే. ఇంకా మీకు వీడియోలో నేను అంత క్లియర్గా చెప్పలేదని మాత్రం నాకు అర్థమవుతుందండి, అంత డీటెయిల్గా మీకైతే చెప్పలేదని. కానీ ఇంకా నాకు అసలు ఇంకా నేను హడావుడిగా ఇంకా చెప్పేస్తున్నాను. మా పాప ఈ ఫోన్ కూడా లాగేస్తుంది, ఇంకా అసలు నాకు చెప్పడం కుదరటం లేదండి, ఏమీ అనుకోకండి. అలానే నేను బట్టల గురించి చెప్పేటప్పుడు కూడా చాలా మిస్టేక్స్ అవుతూ ఉంటాయండి, కానీ చాలా అర్థం చేసుకుంటున్నారు, ఎవరు కూడా తప్పుగా కూడా మెసేజ్ చేయటం లేదు. డ్రై ఫ్రూట్స్ వేసాక చూడండి మంచి లుక్ అయితే ఉంది కదా, చూస్తూనే నోరూరుతుందండి, ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. ఇలా అయితే రెడీ చేసుకోండి. ఇంకోసారి అయితే నేనే మంచిగా ఒకవేళ వ్యూస్ కనుక ఈ వీడియోకి వస్తే మంచిగా డీటెయిల్గా అయితే చేస్తానండి.
అలాగే మన ఛానల్లోనైతే మీషోలో, ఇన్స్టాగ్రామ్లో ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే నేనైతే వరుసగా అయితే తీసుకొని అయితే రివ్యూస్ అయితే చేస్తున్నానండి. అలాగే ఇప్పుడైతే మనకి మ్యారేజెస్ సీజన్ కూడా కాబట్టి పట్టు శారీస్ అయితే కూడా చేశానండి, ఛానల్లో ఉన్నాయి. మీరైతే ఛానల్లోకి వెళ్ళి అయితే చూసేయండి. మీకు ప్రతి ప్రోడక్ట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లోనైతే ఇస్తున్నానండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద కనుక మీరు క్లిక్ చేసుకున్నట్టయితే నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అందులో మీకు ఏదైనా వీడియోలో మీకు ఏదైనా శారీ కానీ డ్రెస్ కానీ నచ్చినట్లయితే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు, అది అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళకముందే. చూడండి, చాలా బాగా అయితే కనిపిస్తుంది కదండి. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.